ఒక రెండు స్థానాల్లో మాత్రము లోకల్లో వాళ్ళు మాట్లాడుకొని యునానిమస్గా చేసిండ్రు. ఇప్పుడు ఇది ఎట్లయితుందంటే లోకల్ బాడీల్లో ఇది గుర్తు మీద ఉండదు. లోకల్ బాడీ ఎలక్షన్స్ గుర్తు మీద ఉండకపోయే వరకల్లా ఏదన్నా ఒక 2-3 ఊర్లలో యునానిమస్ అయింది అంటే అన్ని పార్టీలు వాడు మా వాడనే క్లెయిమ్ చేసుకుంటారు. అది మెయిన్గా రియల్గా చెప్పాలంటే ఇంతకుముందే మీరు చూసిండొచ్చు, మా దగ్గర 2 ఊర్లలో యునానిమస్ చేసుకొని వచ్చి, అదే మా కార్యకర్తలే వాళ్ళే యునానిమస్గా గెలిచిండ్రు. ఒకటి బాపన్పల్లి కావచ్చు, ఒకటి ఊటకుంట తాండా. ఇద్దరు వచ్చి ఇద్దరికి సన్మానం చేసినాం, ఇద్దరు వచ్చి మిఠాయిలు తినిపించి పోయినరు. అంటే 2 యునానిమస్ మాకైనాయి. అట్లా ఒక 270 గ్రామ పంచాయతీలు అట్లా యునానిమస్ ఒక 4 వరకు అయినాయి. 2 మేము క్లెయిమ్ చేసుకుంటాము, ఇంకోరు ఇంకా క్లెయిమ్ చేసుకుంటారు. అవన్నీ కామన్, సర్వసాధారణం. కాకపోతే పోటీ మాత్రం గట్టిగా ఉంటుంది. ఎంత గుర్తు లేకున్నా కూడా, గుర్తు మీద లేకున్నా కూడా మేము సపోర్ట్ చేసే క్యాండిడేట్ అని, లేకపోతే బీజేపీ సపోర్ట్ చేసే క్యాండిడేట్ అని, కాంగ్రెస్ సపోర్ట్ చేసే క్యాండిడేట్ అని, అటువంటి క్యాండిడేట్లు అయితే ఉంటారు. గుర్తు లేకున్నా కూడా అన్ని గట్టి పోటీ చేస్తారు. తప్పకుండా నా ఇది ప్రకారము మెజార్టీ స్థానాలు మాత్రం మేమే గెలుచుకుంటాం, దాంట్లో ఏ డౌట్ లేదు. ఇన్నని చెప్పలేను, కానీ మెజార్టీ అయితే మేము గెలుచుకుంటాం. వాళ్ళు ఇలా వాళ్ళ ప్రభుత్వం ఉందని వాళ్ళు భయపెట్టియచ్చు, లేకపోతే పోలీస్ కేసులని భయపెట్టియచ్చు. ఇది ఎప్పుడు లేని రాజకీయం మేము ఈ నారాయణపేట నియోజకవర్గంలో చూస్తున్నాం. మేము కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు 2 సార్లు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు చేసినాం. మేము ఎవరికి ఫోన్ చేసి బెదిరియలేదు, విత్డ్రా చేసుకోమని చెప్పలే. కానీ వాళ్ళు అట్లా కాదు, చాలామందికి ఫోన్ చేసి మీరు విత్డ్రా చేసుకోండి, లేకపోతే మీ మీద కేసులు అవుతాయి, లేకుంటే పోలీసు వాళ్ళకి చెప్పి బెదిరించేది, ఈ రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మన కార్యకర్తలు తగ్గలేదు, కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకోటి, మాకు ఊర్లో చెప్పుకొని ఓట్లాడటానికి అవకాశం ఉంది. మేము 10 సంవత్సరాల్లో చూడండి, మీ ఇంటికి నీళ్ళు ఇచ్చినాం, మీ ఇంట్లో ముసలామెకు 2000 పింఛన్ ఇచ్చినాం, 24 గంటలు రైతులకు కరెంట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు చచ్చిపోతే మీ ఇంట్లో 5 లక్షల రూపాయలు ఇచ్చినాం, లేకపోతే మీ ఇంట్లో కాన్పు అయితే మేము కేసీఆర్ కిట్ ఇచ్చినాం, ఇంకో పలానా ఇంట్లో పెండ్లు అయితే మేము వాళ్ళకు కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. అంటే మైనార్టీస్ ఉంటే అయా మౌజన్లు ఉంటే అయా మీకు జీతాలు ఇచ్చినాం, లేకపోతే మైనార్టీ స్కూల్స్ పెట్టినాం, ఎస్టీ జనాభా ఎక్కువ ఇక్కడ ఎస్టీకి ఒకటి గురుకుల స్కూల్ పెట్టినాం. ఇవన్నీ ప్రతి ఊర్లో కూడా చెప్పుకోవటానికి ఉన్నాయి. కొత్త గ్రామ పంచాయతీ లంబాడి తాండాల కొత్త గ్రామ పంచాయతీలు చేసిన చరిత్ర మన కేసీఆర్ ప్రభుత్వంది, మన బీఆర్ఎస్ ప్రభుత్వంది. అన్ని కొత్త గ్రామ పంచాయతీలు అన్ని గ్రామాల్లో కూడా కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టినాం అంత త్వరగా. ప్రతి లంబాడి తాండాల వాటర్ ట్యాంక్ కట్టినాం. అవన్నీ ఏడ చూసినా కూడా కనిపిస్తాయి. ఓటు అడిగేదానికి ఒక హక్కు అనేది మా పార్టీ సపోర్ట్ చేసి మా పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్లకే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పొచ్చు, అయ్యా ఈ మా ప్రభుత్వం ఉంది, మాకు మేము గెలుస్తేనే మీకు మన ఊరు డెవలప్ అవుతుందని చెప్పొచ్చు వాళ్ళు. నేను ఒకటి అడుగుతున్నా, 2 సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రభుత్వమే ఉంది కదా, మళ్ళీ ఏ ఊర్లన్నా ఏ మోరి అయినా తీసిండ్రా? పోనీ ట్రాక్టర్కు ఇన్స్టాల్మెంట్ అయినా కట్టిండ్రా? లేదు ఆ ఊర్లో చెత్త ఊడ్సేది పక్కకు పెట్టిండ్రు. ఒక నర్సరీ ఉన్న నర్సరీలన్నీ కంప్లీట్ మూసుకుపోయినాయి. క్రీడా ప్రాంగణాలు మురికి తుమ్మ చెట్టు మొలిచినాయి. ఈ ఏది వైకుంఠ ధామాలు అవి ఎక్కడ పోయినా కూడా ఎవరికి కనిపించదు. అంటే 2 సంవత్సరాల నుంచి ఏ పల్లెలైనా ఏదైనా అభివృద్ధి అయ్యిందా అది అడుగుతారు కదా. అయ్యా సరే మీరు ప్రభుత్వం వస్తే చేస్తామని అంటున్నారు, మీ ప్రభుత్వం ఉంది, మరి 2 ఏళ్ల నుంచి మీ ప్రభుత్వం ఉంది కదా, ఏం చేసిండ్రు అని అడగరా? ప్రజలు అడుగుతున్నారు కదా. దానికే వాళ్ళు కూడా పరేషాన్ ఉన్నారు. అందుకోసమే కాబోలు బెదిరించేది, లేకపోతే మేము అధికారంలో ఉన్నామని పోలీసులతో ఫోన్లు చేయించేది, వాళ్ళు ఫోన్లు చేసేది, మీకు అదే ఇస్తాం ఇది చేస్తామని జర భయపెట్టిస్తున్నారు. అయినా కూడా ఎట్టి పరిస్థితుల ప్రజలకు అది తెలుసు. 100% ఇది లోకల్ బాడీ ఎలక్షన్లో మంచి రిజల్ట్ తీసుకొస్తాం. అభ్యర్థుల కొరత ఉంటే మీకు తెలుస్తుంది కదా, అన్ని ఇది కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో ప్రతి గ్రామ పంచాయతీలో ముగ్గురు నలుగురు నిలబడ్డారు కదా. మా అభ్యర్థుల కొరత ఏడుంది ఆడ?
మీ పార్టీ అభ్యర్థులు నిలబడ్డారా?
మా ప్రతి దగ్గర నిలబడ్డారు, ప్రతి దగ్గర మా పార్టీ అభ్యర్థులు నిలబడ్డారు, లేదు అనే క్వశ్చనే లేదు. ప్రతి దగ్గర మా పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఇంకోటి, మేము అధికారంలో ఉన్నాము, మేమే డెవలప్ చేస్తామని మీరు అంటున్నారు, అదే చెప్తున్నారు. 2 సంవత్సరాల నుంచి వాళ్ళే అధికారంలో ఉన్నారు, డెవలప్మెంట్ ఏడుంది? అయ్యా నేను ఒకటి అడుగుతా మిమ్మల్ని, ప్రజలు అడుగుతున్నారు, నేను కాదు, ప్రజలే చెప్తున్నారు. సార్ వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలకి ఏనికనే ఫండ్ లేదు, ఈ గ్రామ పంచాయతీలకు వాళ్ళు ఏడ ఫండ్ ఇస్తారని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. అసంటప్పుడు ఎమ్మెల్యేలకే వాళ్ళు ఫండ్ చేయని వాళ్ళు, 2 సంవత్సరాల్లో నయా పైసా ఖర్చు పెట్టని వాళ్ళు గ్రామ పంచాయతీల, ఇప్పుడు మిగిలిన 2 ఏళ్ళ ఖర్చు పెడతారంటే ఎవరు నమ్ముతారు? వీడికే ఒకసారి నమ్మి మోసపోయినరు. 6 గ్యారంటీలని, 420 హామీలని ఏం చేసిండ్రు? ఏది కూడా చక్కగా చేయలేదు. ఇప్పటికీ ఇప్పుడు పల్లెటూరు ఎలక్షన్లు రైతులు అడుగుతున్నారు, అయ్యా మాకు ముందు ఆ 2 సార్లు ఇంకా మాకు రైతు బంధు 2 బాకీ ఉన్నావు, అవి ఎప్పుడు వేస్తామని అడుగుతున్నారు. అందుకే ఇలా అధికారంలో ఉండి, ఇప్పుడు మేము కూడా అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు మేము ఏం చేసినాము? ఒక ఎమ్మెల్యేగా ప్రతి ఊరు మేము తిరిగి గెలిపించుకొచ్చినాం. ఇలా వాళ్ళు ఎందుకు తిరుగుతలేరు? వాళ్ళకి తెలుసు క్యాండిడేట్లు రావద్దంటున్నారు. అయ్యా మీరు వస్తే మేము ఓడిపోతాం, మీదేదో మా ఊర్లో మేదో కులం మీదనో లేకపోతే మతం మీదనో లేకపోతే మేము అయ్యా తమ్మి అని అడుక్కొని మేము ఓట్లు వేయించుకొని గెలిచే ఛాన్స్ ఉంది. మీరు వస్తే మాత్రము ఎలక్షన్లు ఎట్లా చూస్తారంటే ఇది అధికార కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు ఏం చేసిండ్రు, మాకు 2 నెలల ఇవి ఇవ్వలేదు, ఏంది పెన్షన్ ఇవ్వలేదు, 4000 ఇస్తామంటే రెండే ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతారు. ఎందుకంటే పల్లెటూరులో అడుగుతారు, మాకు రైతు బంధు 2 సార్లు వేసేది ఉండే వేయలేదు, బోనస్ ఇచ్చేది ఉండే వేయలేదు, మా దగ్గర కరెంటు కరెక్ట్ వస్తలేదు, ఈసారి పత్తి కొనుగోలు చేయలేదు, ఏంది వడ్లు కొనాలంటే గన్ని బ్యాగులు ఇవ్వలేదు అని అడుగుతారు కదా. అందుకోసమే ఇవాళ ఎవరు కూడా అధికార పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు పల్లెటూరులో పోయి వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్లకు సపోర్ట్ చేయలేకపోతున్నారు. చేస్తే ఓడిపోతారు, అడుగుతారు క్యాండిడేట్. అందుకే వాళ్ళు అంటున్నారు మీరు రావద్దు, మీరు రాకుంటే మీకు గెలిచే ఛాన్స్ ఉంది, కానీ మీరు వస్తే మాత్రం ఓడిపోతామని అధికార పార్టీ వాళ్ళకి తెలుసు. మీరు చూడండి, ఇప్పుడు ఈ పాలమూరు జిల్లాలో ఏ అధికార పార్టీ ఎమ్మెల్యే ఊరూరు తిరిగి ప్రచారం చేసి గెలిపించాలకే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది వాళ్ళ పరిస్థితి. ఊర్లకు పోతే వాళ్ళు నిలదీస్తారు ఎమ్మెల్యేలు. అందుకోసమే వాళ్ళు వాళ్ళే కొంచెం ఛాన్స్ ఉంటుంది ఊర్లో అయ్యా అమ్మని ఆ పరిచయాలతో ఓట్లు వేయించుకున్న వాళ్ళని ప్రయత్నం చేస్తారు. వాళ్ళు అదే చెప్పుకుంటారు. ఇప్పుడు వాళ్ళు వెళ్తలేరు. ఇప్పుడు ఎలక్షన్లు ఎవరు చేస్తున్నారంటే నేను ఇన్ని రోజులు మాట్లాడలే, ఇలా పచ్చిగా ఉన్నట్లు మాట్లాడుతున్నా. ఇవాళ ఎవరితోనో చేపిస్తున్నారు వాళ్ళు ఎలక్షన్లు అంటే పోలీస్ డిపార్ట్మెంట్తో చేపిస్తున్నారు, ఇది సత్యం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేపిస్తున్నారు. ఆ రెండు డిపార్ట్మెంట్లు ఫుల్ ఇన్వాల్వ్ అయినాయి. అంతెందుకండి, ఈడ రూలు రూల్ అని మాట్లాడతారు. మా దగ్గర లింగంపల్లి ఒక candidate book keeper, book keeper is not a government job. Resignation letter ఇచ్చిండ్రు, ఇచ్చి కాంటెస్ట్ చేసిండ్రు. కాంటెస్ట్ చేసినాక ఏ రోజైతే స్క్రూటినీ ఉంటుందో స్క్రూటినీలా ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. నీది సెలెక్ట్ అయినవు, ఈ ఇద్దరు క్యాండిడేట్లు అన్నీ కరెక్ట్ ఉన్నాయని సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. అయినాక నెక్స్ట్ డే ఏపీఎం ఫోన్ చేసి, లేదు నువ్వు ఇంకా మీరు రిసిగ్నేషన్ ఇచ్చినావు కానీ మేము యాక్సెప్ట్ చేయలేదు, నీది చెల్లదు అని చెప్తారు. ఇది ఎంతవరకు న్యాయమయ్యా? ఎంతవరకు న్యాయం మీరు చెప్పండి. మీకు నిజంగా గెలిచే ధైర్యం ఉంటే ఏ నిలబడని అనొచ్చు, యాక్సెప్ట్ చేయండి అనొచ్చు. ఆయన గవర్నమెంట్ జాబే కాదు కదా, రిసిగ్నేషన్ ఇచ్చినావు కదా, దానికి ఇంకేం అవసరం ఉంది? దానికి 116 రూళ్ళు చెప్తారు. ఇది మేమున్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా? మేమున్నప్పుడు ఏ అభ్యర్థినైనా మేము భయపెట్టినామా? ఏ పోలీస్ ఆడైనా పోయిండా? మీరేమో ఉల్టా చెప్తున్నారు. వాళ్ళు ఎందుకు పోతలేరు అంటే, చూడయ్యా అంత ఓవర్ కాన్ఫిడెన్స్గా మాట్లాడొద్దు, మీరు ఎందుకు, మేము పోయే అవసరం లేదు, మా వాళ్ళే గెలుస్తారు. అయ్యా పోతే మీరు పోతే గెలిచే అక్కడక్కడ గెలిచే క్యాండిడేట్లు కూడా 100కి 100% ఓడిపోతారు, అది మీకు తెలుసు.
అంటే మరి బెదిరింపుల మీద ఇట్లాంటి అంశాల మీద ఈసీకి ఏమైనా ఫిర్యాదు చేయబోతున్నారా?
ఈసీ ఎడ పట్టించుకుంటుందండి? ఈసీ ఎడ పట్టించుకుంటుంది? ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, మొన్ననే లింగంపల్లి ఇట్లా అయిపోయింది, మేము రిటర్నింగ్ ఆఫీసర్కి చెప్పినాము, ఆయన ఏం మాట్లాడాడు. ఆర్డీఓకి చెప్పినాము, ఆయన ఏం మాట్లాడాడు. డిపిఓకి చెప్పినాము, ఆయన ఏం మాట్లాడాడు. కలెక్టర్ దగ్గరికి పోతే అరే ఇది ఇవ్వచ్చు కదా అంటారు, కానీ ఇయ్యమని అన్నారు. అంటే దాని అర్థమైంది, ఇంక ఎవరికి చెప్పి మా టైం వేస్ట్ చేసుకున్నారు సార్.
ఇది ఇప్పుడు వీళ్ళు నడిచే ప్రజాస్వామ్యం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు మీరు ఈ నారాయణపేట నియోజకవర్గం కాదు, చాలా మటుకు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పల్లెటూర్ల పోయి తిరిగే పరిస్థితి లేదు. ఇది మేమనేది కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అంటున్నారు, అయా మాకు పల్లెటూర్లకు పోయి తిరిగే ప్రసక్తి లేదు, మేము తిరిగే పొజిషన్లో లేము. పోయినరనుకో ఒక ఎమ్మెల్యే ఊరోళ్ళు ఏమడుగుతారు, సార్ మా గుడికి ఇది చేయండి సార్ అంటారు, మా ఊర్లో నీళ్ళు లేవు ఇది చేయండి సార్ అంటారు, మా ఊర్లో ఒక రోడ్ వేయండి సార్ అంటారు, లేదు సార్ మా ఊర్లో గొల్లోళ్ళం ఉన్నాము ఒకటి కమ్యూనిటీ హాల్ కట్టాలి ఇవ్వండి సార్ అంటారు. ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా? ఇచ్చే పరిస్థితిలో లేడు. అందుకోసమే పోతలేరు. అది ఎందుకు చెప్తలేరు? మీరు నిజంగా ఇవాళ మీకు కష్టపడి మీ కార్యకర్తలు మీకు ఓట్లు వేయించి గెలిపించారు కదా ఎమ్మెల్యేలుగా, మళ్ళీ వాళ్ళు ఇలా నిలబడితే వాళ్ళకి ఎందుకు పోతలేరు మీరు? ఇదే కారణము, ఇంకా వేరే ఏం లేదు. వీళ్ళు పోతే గెలిచే క్యాండిడేట్లు కూడా ఓడిపోతారు అనేది తెలుసు, అందుకే వాళ్ళు పోతలేరు. ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ చాలా మంచి పొజిషన్లో మంచిగా ఎక్కువ అత్యధిక శాతాలు గెలిపించుకుంటాము. 14 తారీఖు నాడు మళ్ళీ మీ ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇస్తా, ఆ రోజు నీకు చెప్తా.